అక్కడ నెమలి కూర్చుంది, మీకు కనిపిస్తుందో లేదో. పక్షులు, నెమళ్ళు, నెమలి పక్షులు అన్నీ ఒకటే చోట ఉన్నాయి చూడండి. అక్కడ నెమలి కంప చెట్ల మధ్యలో ఉంది, కనిపించకుండా. కదులుతుంది చూడండి.
ఈరోజు మన గార్డెన్లో ఇలా ఈ కొమ్మలన్నిటినీ ఇలా ఒక సంచిలో మొత్తం ఇలా ఫోల్డ్ చేసి దగ్గరకు చేసి పెట్టేసుకుంటున్నాము. దీంట్లో కొంచెం ఇంకా కొంచెం ఎండినాక మట్టి కంపోస్ట్ చేసుకునేది అంతా వేసి మళ్ళీ ఒక మొక్కలు పెట్టుకుంటే మొక్కలు బాగా వస్తాయి. అన్నీ ఇలా ఎండినంతా ఈ బ్యాగ్లో మొత్తం వేసేస్తాం. ఇప్పుడు ఇది దీంట్లో టెంకాయ పీసులు, ఆకులు, ఎండిన ఆకులు, మట్టి అంతా వేసి ఇలా కంపోస్ట్ చేసి పెట్టేస్తాము. ఇదంతా బియ్యం కడిగిన నీళ్ళు అప్పుడప్పుడు వేసి ఇందులో నుంచి సగం కంపోస్ట్ మట్టిని అందులో వేసి మొక్కలు పెట్టినామంటే చాలా హెల్తీగా బాగా వస్తాయి. 2-3 మంత్స్, ఒక్కోసారి 4 మంత్స్ అలా కూడా పడుతుంది. ఇవన్నీ ఆకులు అన్నీ కలిసి మగ్గడం కోసం ఇలా బాగా అయిన తర్వాత మనం తీసి మన మొక్కల కోసం ఉపయోగించుకుంటే మొక్కలు బాగా వస్తాయి. చూడండి, ఇందులో ఇంకా కొన్ని ఉన్నాయి. టెంకాయ పీస్ ఇది మట్టిలో కలిసిపోతుంది. నీళ్ళు కూడా బాగా నిలిచి ఉంటాయి. ఇలా పైన ఇట్లా అంతా వేసి ఒక దాంట్లో మనం ఒక కవరు ఏదో ఒకటి వేసి పెట్టుకున్నామంటే బాగా కంపోస్ట్ తయారవుతుంది. ఇప్పుడు ఈ పని అంతా కంప్లీట్ చేసేసుకుందాం. ఇలా మొత్తం ఒక బ్యాగ్లో నింపేసుకుందాం. కంపోస్ట్ కోసం ఇలా ఎండిన ఆకులు, మన కిచెన్ వేస్ట్, దేవుని పువ్వులు ఇలా అన్నీ ఒకసారి తెచ్చి ఇలానే కవర్లో వేసినాక మగ్గిన తర్వాత ఇవి చూడండి, దేవుళ్ళ పూలు, మన కిచెన్ వేస్ట్ ఇవన్నీ ఇలానే మొత్తం రెడీ చేసుకొని ఇలా ఒక బ్యాగ్లో నింపుకొని దీంట్లో వేసేసుకోవాలి. మట్టి వేసి కప్పినామంటే ఇలాంటి బ్యాగ్లో బాగా అవుతుంది కంపోస్ట్. ఇది అలా చేసినది చూడండి ఎంత బాగా అయిందో.
చూడండి, ఇలా అవుతుంది. ఇది మనం మన గార్డెన్ నుంచే తయారు చేసుకోవచ్చు ఇలా కంపోస్ట్ని. చూడండి ఎంత బాగుందో, మొక్కలకు కూడా బలం. ఏమంటే కొంచెం చీమలు రాకుండా చూసుకోవాలి. బకెట్లలో దానిలో కంటే కూడా ఇలాంటి ప్లాస్టిక్ క్యారీ ఇట్లా బ్యాగ్లలో బాగుంటుంది. చూడండి, వర్మీ కంపోస్ట్ లాగానే ఎంత బాగుందో. ఇది చాలా రోజులు అయింది చేసి, ఒక 6 మంత్ పైన అవుతుందో ఏమో. ఇలా మనకి ఎంత హెల్దీగా ఉంది చూడండి. మన గార్డెన్లో వచ్చే వాటితోనే మనం మంచి మట్టిని తయారు చేసుకోవచ్చు. ఇది మొక్కలకు కొంచెం కొంచెం వేసుకుంటూ వెళ్ళామంటే మంచి బలం అందుతుంది. అలాగే అరటిపండు తొక్కలు అవి వేయండి. చూడండి, మంచి వర్మీ కంపోస్ట్ లాగా రెడీ అయిపోయింది. ఇలా మొక్కలకి అప్పుడప్పుడు కొంచెం కొంచెం ఇస్తుంటే మొక్కలకు కూడా మంచి బలం వస్తుంది. ఈ బ్యాగ్స్లో వేయడం వల్ల ఈ దీనిలో నుంచి గాలి వస్తూ వెళ్తుంటుంది కాబట్టి మనకు బాగా అవుతుంది. ఇలా మట్టి కూడా చూడండి, ఇది కూడా అలాగే అప్పుడప్పుడు మనం వేసే వాటిని బట్టి మంచిగా తయారవుతుంది. దీనిలో మనం కంపోస్ట్ చేసుకోవడం వల్ల ఇవంతా ఎక్కువ గాలి పోదు కాబట్టి ఎన్ని రోజులైనా ఎక్కువ రోజులు ఇలానే ఉంటుంది, కానీ చాలా రోజులు పడుతుంది. చూసారు కదా కంపోస్ట్ మనం ఎలా చేసుకోవాలో. ఇలా మీరు కూడా మీ గార్డెన్లో వచ్చే వాటితోనే చేసుకోండి. కాకపోతే కొంచెం దూరం పెట్టేసి మూసేసి దాని మీద ఒక రాయి పెట్టేసేయండి. మీరు తెచ్చే కిచెన్ వేస్ట్, పువ్వులు ఏవైనా కానీ ఇందులో వేసేసి పెడుతూ ఉంటే ఒక 6 మంత్స్ అలా 8 మంత్స్ అయిన తర్వాత మనకు మంచి కంపోస్ట్ మట్టి తయారవుతుంది. అది వర్మీ కంపోస్ట్ లాగా చాలా బాగుంటుంది. పురుగులు వచ్చినా కానీ ఇందులోనే ఉంటాయి, అవి బయటికి రాకుండా మనం ఇలా కప్పేసి ఒక రాయి పెట్టేసేయాలి. అప్పుడు ఈ దీంట్లో నుంచి మనకు మంచిగా గాలి వెళ్ళి కంపోస్ట్ రెడీ అవుతుంది. ఇలా మీరు కూడా ఆకులు మన గార్డెన్లో వచ్చే వాటి నుంచే మంచి కంపోస్ట్ తయారు చేసుకోండి. చూడండి, మీరే చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా మొక్కలకి కొంచెం కొంచెం మనం ఇచ్చుకున్నామంటే బాగా వస్తాయి. ఇలా చూడండి, ఇవి జామకాయ సీడ్స్ అప్పుడు తెచ్చి నాటింటే చినుకులు రావడం వల్ల బాగా వచ్చినాయి. ఇవి కాస్త పెద్దగా అయినాక మళ్ళీ మనం వేరే దాంట్లో నాటుకోవచ్చు.
ఈరోజు నేను కొంచెం గోరింటాకును తెంపుకుంటున్నాను. మన గార్డెన్లో వచ్చిన గోరింటాకే. ఒంట్లో వేడున్న, కళ్ళ నుంచి నీరు కారుతున్న మొత్తం తగ్గించేస్తుంది ఈ గోరింటాకు. మీరు కూడా ఇలా వేసుకొని అప్పుడప్పుడు పెట్టుకోండి. ఆరోగ్యానికి, చర్మ వ్యాధులు రాకుండా, ఆడపిల్లలకి మంచిగా వేడి తగ్గి గర్భానికి కూడా మంచిదని చెప్తున్నారు. కంటిలో ఉన్న నరం మనకి కాలికి ఉంటుందంట.